విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
భీమదేవరపల్లి మండలం కొత్తకొండలో శ్రీ భద్రకాళి వీరభద్రస్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో నారాయణగిరి నుండి కొత్తకొండ వరకు రోడ్డు వెడల్పు అభివృద్ధి చేయడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. భీమదేవరపల్లి మండలం ములకనూరులో ఓపెన్ జిమ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. జిమ్లో స్థానిక ప్రజలతో కలిసి ఎక్సర్సైజ్ చేశారు. అనంతరం వన మహోత్సవంలో భాగంగా ములకనూరు మోడల్ స్కూల్లో మొక్కలు నాటి విద్యార్థులతో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్.
అలా కట్టబోతామని పెద్దగా అనుకుంటే పైసలు రావు, రేపు పొద్దున బదనాం చేయొద్దు. రేషన్ కార్డులు ఇవాళ రేషన్ కార్డు తీసుకోవడమే కాదు, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. కళలో కూడా ఊహించలే, పెద్దందారులకు మాత్రమే పరిమితమైనటువంటి సన్న బియ్యం ఇలా పేదవాళ్ళకి వస్తా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మొన్నటికి మొన్న తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలని రైతు బంధు సహకారం ఇచ్చాం. అంతకుముందు రుణమాఫీ చేసినాం. రెండు వందల యూనిట్ల కరెంటు ఎంతమందికి ఉచితంగా వస్తుంది? ఒకసారి చేతిలో ఉంటుంది. రెండు వందల యూనిట్ల కరెంటు ఏ మీకు వస్తలేదా? రెండు వందల యూనిట్ల కరెంటు ఎంతమందికి వస్తుంది? ఒకసారి గట్టిగా చూసాం, అందరికీ వస్తుంది. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తూ ఉంది. ఒకవైపు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఆడేళ్ళు బస్సులో మహిళలు ఎంతమంది ఫ్రీ ఎక్కారు? ఎక్కలే సరోజనా గారు ఎక్కలే ఆ బస్సు ఫ్రీ ఎక్కలే, అందరు బస్సు ఎక్కిరు. రెండు వందల కోట్ల ట్రిప్పులు అయినాయి. దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ మీ ఛార్జీల్ని ఆర్టీసీకి చెల్లించింది. ఇలా మహిళలు అవ్వగారింటికైనా అత్తగారింటికైనా దవాఖాన పోవాలన్నా, భద్రకాళి గుడికి పోవాలన్నా, హుస్నాబాద్ ఎల్లమ్మ గుడికి పోవాలన్నా, వేములవాడ రాజన్న గుడికి పోవాలన్నా, సమ్మక్క సారక్క పోవాలన్నా బస్సులు ఎక్కుతున్నారు, పోతున్నారు, వస్తా ఉన్నారు. బిడ్డలు స్కూల్ ఉంటే పోయి చూసేస్తున్నారు. ఇట్లా రకరకాలుగా ఉపాధి ఎక్కడైనా పైసలు ఎక్కువ మంచిగా పడతలు ఎక్కువ అవుతుందంటే ఆడపోయి పనిచేసిన పైసలు సంపాదించుకుంటున్నారు. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం. మీ అందరి పేరు మీద బస్సులు కొంటున్నాం. ఆడేళ్ళు ఎక్కే బస్సులకు ఆడేళ్ళే ఓనర్లు కావాలని బస్సులు మీయే మహిళా సంఘాల ద్వారా కొంటా ఉన్నాం. ఇప్పుడే నలభై తొమ్మిది లక్షల్ని వడ్డీ లేని రుణాల కింద పది సంవత్సరాల తర్వాత మళ్ళీ మహిళలకు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. సోలార్ ప్రాజెక్టులు ఇస్తా ఉన్నాం. అనేకంగా ఇలా కార్యక్రమాలు కొనసాగించి మహిళలు ఆర్థికంగా ఎదగాలి అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం కార్యక్రమం చేస్తా ఉంది. అందుకే దయచేసి మరొక్కసారి ఈ కార్యక్రమాలని మీ సంక్షేమం కొరకు ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో మీకు ఇంకా ఇచ్చిన రెండు మూడు వాగ్దానాలు కూడా తప్పకుండా పూర్తి చేసే బాధ్యత గల్లా ఖాళీ చేసి పెట్టారు. గల్లా ఖాళీ ఉంది, అయినా ఏ ఒక్కటి ఆకుండా ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తా ఉన్నాం. అన్ని రకాల పనులు కొనసాగిస్తూ కొత్త కార్యక్రమాలు చేస్తూ ప్రజా సంక్షేమం పట్ల చిత్తశుద్ధిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని నిండు మనసుతో ఆశీర్వదించండి. భవిష్యత్తులో అన్ని రకాల కార్యక్రమాలు చేస్తామనే మాట మనం చేస్తూ మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిగతా కార్యక్రమం నడపాల్సిందిగా మరి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఎవరు కోరు కోరుతా ఉన్నా. ఇవాళ మీ అందరికి తెలుసు, పదిహేళ్ళు ఒక్క ఇల్లు రాలే ఇందిరమ్మ ఇల్లు ఈ మండలానికి, ఒక్కటంటే ఒక్క ఇల్లు రాలే డబుల్ బెడ్రూమ్. ఇవాళ మొన్నటికి మొన్న దాదాపు నాలుగు వందల ఇల్లు. ఇంకా మీకు తెలిసి ఎవరైనా పూర్తిగా పేదలు వాటి రేకుల చెడనో వరకులు కప్పుకోనో నిజంగా వాళ్ళకి ఇల్లు కావాలి, వాళ్ళకి ఇల్లు ఇస్తే గ్రామంలో ఇల్లు లేని వాళ్ళు కూడా ఉండి అరే ఫలానా వాళ్ళకి న్యాయంగా ఇచ్చారు, వాళ్ళకి నిజంగా ముందు ఇయ్యాలి అనే పేరు తెచ్చుకునే విధంగా మీరు ప్రతిపాదన చేస్తే నేను వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వడానికి కలెక్టర్ గారికి సిఫార్సు చేస్తా, వెరిఫై చేసి ఆ ఇల్లు ఇస్తారు మీకు. ఉన్నోడికే ఇల్లు కావాలి, పైన ఉన్నోడికే ఇల్లు కావాలంటే నడవదు. ఎవరికైతే అర్హత పేదలల్లా పేదలు ఉంటారో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యాలనే నిర్ణయం తీసుకొని ఇస్తా ఉన్నాం. మొదటి దశ మూడు వేల ఐదు వందలు, రెండో దశ పదిహేను వందలు ఇప్పుడు ఇస్తా ఉన్నాం. మళ్ళా వచ్చే ఏడాది మళ్ళా మూడు వేల ఐదు వందలు ఇస్తాం. దయచేసి.